ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. సో ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇవే విషయాలు రెగ్యులర్గా అయితే వస్తుంటాయి, అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఎడ్యుకేషన్ న్యూస్. ఇవన్నీ మీరు రెగ్యులర్గా పొందాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ చూడండి, కొలువు తీరేది ఎప్పుడు? టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉత్తీర్ణతలకు తప్పని ఎదురుచూపులు. ఉద్యోగాలకు ఎంపికైన కోర్టు కేసులతో కాలయాపన. న్యాయ చిక్కులతో నిలిచిన గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ తుది జాబితా ప్రకటించిన కోర్టు ఆదేశాలతో నిలుపుదల. తుది తీర్పు తర్వాతే తదుపరి చర్యలకు టీజీపీఎస్సీ నిర్ణయం. గ్రూప్ వన్ నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ. వేసవి సెలవుల తర్వాత గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ. ఇక్కడ మనకు గ్రూప్ వన్కు సంబంధించిన స్టే ఇచ్చిర్రు. గ్రూప్ వన్కు సంబంధించి స్టే నడుస్తుంది, దాని మీద కొంత చర్చ నడుస్తుంది కదా. ఇప్పుడు ప్రజెంట్గా కోర్టుకు సెలవులు ఉన్నాయి. ఆ సెలవుల తర్వాతనే దీని నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనకు ఒక టేబుల్ ఇచ్చిర్రు. భర్తీ చేయాల్సిన గ్రూప్స్ ఉద్యోగాలు కేటగిరీల వారీగా పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని భర్తీ చేసిర్రు అనేది ఇక్కడ ఉంది చూడండి. గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ వేసిండ్రు. దానికి సంబంధించిన ఫైనల్ నియామకాలు జరగలేదు. గ్రూప్ టూకి సంబంధించి ఏడు వందల ఎనభై మూడు ఉన్నాయి. గ్రూప్ త్రీకి సంబంధించి పదమూడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి. గ్రూప్ వన్ నింపిన తర్వాతనే గ్రూప్ టూ నింపుతారు, గ్రూప్ టూ తర్వాతనే గ్రూప్ త్రీ నింపుతారు. ఈ గ్రూప్ ఫోర్ మాత్రం ఆల్రెడీ ఎనిమిది వేల ఒక వంద ఎనభై మందిని నింపేసిరు. దానికి సంబంధించిన భర్తీ మాత్రం కంప్లీట్ అయింది. ఇరవై ఐదున వీఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష. సీసీఎల్ఏ వెబ్సైట్లో త్వరలో హాల్ టికెట్లు. గ్రామ పరిపాలన పోస్టుల కోసం స్క్రీనింగ్ పరీక్షను ఈ నెల ఇరవై ఐదున నిర్వహించనున్నట్టు సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ ప్రకటించారు. ఉదయం పదిన్నర నుంచి ఒకటిన్నర గంటల వరకు పరీక్ష ఉంటుంది. హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. పరీక్ష కేంద్రం వివరాలను కూడా హాల్ టికెట్లోనే ఉంచుతారు. పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాలు, అవసరమైన సూచనలు హాల్ టికెట్లు పొందుపరుస్తారు. ప్రతి జిల్లాలోనూ పరీక్ష కేంద్రాన్ని ఎంపిక చేయాలని గతంలో కలెక్టర్లను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఏ జిల్లాలో చెందిన వీఆర్ఓ వీఆర్ఏలు ఆ జిల్లాలోనే స్క్రీనింగ్ టెస్ట్కు హాజరవుతారు. జీపీఓల విధులు, బాధ్యతలపైనే పరీక్షలో అడిగే ప్రశ్నలు ఉంటాయి. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ హాల్ టికెట్లు విడుదల. ఇరవై రెండవ తారీఖు నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు ఉంటాయి. రాష్ట్రంలో ఈ ఏడాది మార్చిలో జరిగే జరిగిన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయిన వారికి మొదటి సంవత్సరంలో ఇంప్రూవ్మెంట్ కోసం పరీక్ష రాసే వారి కోసం అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల హాల్ టికెట్లు ఇంటర్ బోర్డు విడుదల చేసింది. ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల మూడు తారీఖు వరకు ఈ అడ్వాన్స్డ్ పరీక్షలు ఉంటాయి. దానికి సంబంధించిన హాల్ టికెట్లను విడుదల చేసింది. ఎవరైతే దీనికి అప్లై చేసారో వాళ్ళందరూ కూడా హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇదంతా మనకు మార్చి ఒక ఐదు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు జరిగినటువంటి పరీక్ష వివరాలు ఇవన్నీ.
ఇక్కడ ఇంప్రూవ్మెంట్కు సంబంధించి లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. రీవెరిఫికేషన్కి సంబంధించి ఇరవై ఏడు వేల నూట ముప్పై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. రీకౌంటింగ్కు మూడు వేల ఏడు వందల అరవై ఒకటి మంది దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్రంలో ఫెయిల్ అయిన విద్యార్థుల సంఖ్య రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది. వీళ్ళందరూ కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి స్టార్ట్ కాబోయే ఎగ్జామ్స్లో పాల్గొనాలి. వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్స్ వచ్చినా డౌన్లోడ్ చేసుకోండి. లైసెన్స్డ్ సర్వేయర్ల కోసం ముగిసిన అప్లికేషన్ల గడువు ఎనిమిది వేల ఐదు వందలకు పైగా దరఖాస్తులు, అర్హులైన వారికి శిక్షణ. వీళ్ళ అప్లికేషన్లు ఏవైతే వచ్చినాయో వీళ్ళందరినీ కూడా వెరిఫై చేసి వెరిఫై చేసిన తర్వాత వీళ్ళందరికీ శిక్షణ ఇప్పిస్తారు. ఫస్ట్ రాష్ట్రంలో లైసెన్స్డ్ సర్వేయర్ల నియామక ప్రక్రియ దరఖాస్తు గడువు ముగిసింది. ఎనిమిది వేల ఐదు వందలు వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్లు. భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం భూముల అమ్మకాలు, కొనుగోలులో సర్వే మ్యాప్ను తప్పనిసరి చేస్తుంది. భూభారతి చట్టంలో ప్రత్యేక క్లాజ్ను పొందుపరిచింది. ఇక అర్హత పొందిన అభ్యర్థుల్లో ఐదు వేల మందిని లైసెన్స్డ్ సర్వేయర్లకు ఎంపిక చేయనున్నారు. వచ్చిన ఎనిమిది వేల ఐదు వందల అప్లికేషన్లలో ఐదు వేల మందిని ఎంపిక చేస్తారు. ఈ ఎంపిక చేసిన తర్వాత వాళ్లకు శిక్షణ ఇప్పిస్తారు. శిక్షణ ఇప్పించిన తర్వాత నెక్స్ట్ భూసర్ ఇది ఉంది కదా, ఎక్కడ అది భూభారతి. ఈ భూభారతి చట్టంలో ఇవన్నీ అవసరం పడతాయి. లైసెన్స్డ్ సర్వేయర్లు కొన్న అమ్మిన ఆ భూములు సర్వే మ్యాప్లో తప్పనిసరి ఉండాలి కాబట్టి ఆ విధంగా వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ట్రైన్ ఇస్తారు. నీట్ యూజీ ఫలితాలపై హైకోర్టు స్టే. తమిళనాడులో ఓ పరీక్ష కేంద్రంలో నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష సమయంలో విద్యుత్ అంతరాయం కారణంగా అసౌకర్యం కలిగిందని, ఆ కారణంగా పరీక్ష ఫలితాలు విడుదల నిలిపివేయాలన్న అభ్యర్థనను మద్రాస్ హైకోర్టు సమ్మతించింది. ఏం జరిగిందంటే ఆ రోజు మూడు గంటల నుంచి నాలుగు గంటల పదహైదు నిమిషాల వరకు కరెంటు పోయి ఎగ్జామ్ నిలిపేసిరు. ఏ రోజు అంటే నాలుగో తారీఖు రోజు. దానికి సంబంధించి భారీ వర్షం కారణంగా కరెంటు లేక ఆ ఎగ్జామ్ ఆయంతసేపు నిలిచిపోయింది. ఇక అందుబాటులో జనరేటర్ లేకపోవడం, ఇన్వర్టర్ లేవని పదమూడు మంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేసిరు. దానికి సంబంధించి రిజల్టు ఆపేయాలని హైకోర్టు అయితే ఇచ్చింది. చూద్దాం. నెక్స్ట్ డిఈడి కోర్సులకు ఫుల్ డిమాండ్. ఎస్జిటి పోస్టులు తొందరగా సాధించవచ్చనే అభిప్రాయం. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి దరఖాస్తులు డబుల్. పోయినసారి పదిహేడు వేల ఆరు వందల యాభై ఐదు వస్తే ఈసారి నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు వచ్చినాయి. రాష్ట్రంలో డిఈడి కోర్సులకు అభ్యర్థుల నుంచి డిమాండ్ పెరిగింది. డిఈడి పూర్తి చేసి టెట్ క్వాలిఫై అయితే తొందరగా టీచర్ ఉద్యోగం సంపాదించవచ్చని అభ్యర్థులు భావిస్తుండడం ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తుంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోటీ ఎక్కువగా ఉండడం, సబ్జెక్ట్ కూడా కాస్త కఠినంగా ఉంటుందనే భావనలో చాలామంది బీఈడి చేసిన అభ్యర్థులు కూడా డిఈడికి మొగ్గు చూపుతున్నారు.
డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండడంతో వీటిని ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేస్తారు. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే థర్టీ పర్సెంట్ రిక్రూట్ చేస్తారు, సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇస్తారు. అంటే మనకు ఒక వంద పోస్టులు ఉన్నాయంటే ముప్పై పోస్టులు మాత్రమే మనకు డిఎస్సిలో నింపుతారు. అదే ఎస్జిటి విషయానికి వస్తే ఎస్జిటిలో ఉన్నటువంటి వంద పోస్టులు ఉంటే వంద పోస్టులకు ఎగ్జామ్ రాపిచ్చి అందులో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ పోస్టులకు కాంపిటీషన్ ఎక్కువ, పోస్టులు కూడా తక్కువ ఉంటాయి. దీంతో అభ్యర్థులు డిఈడి చేయడానికి మొగ్గు చూపుతారు. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో సుమారు ఏడు వేల ఎస్జిటి కొలువులే ఉన్నాయి. వాటికి పోటీ పడింది కేవలం అరవై వేల మంది మాత్రమే. అందులో పదిహేను జిల్లాల్లో పోటీ చాలా తక్కువ. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడ్డారు. ఇరవై ఐదున డిఈ సెట్ ఎగ్జామ్ ఉన్నది. రాష్ట్రంలో diploma in elementary education, diploma in pre school education కోర్సులకు అడ్మిషన్లు నిర్వహించే డిఈ సెట్ పరీక్ష ఈ నెల ఇరవై ఇరవై ఐదో తారీఖు రోజు ఎగ్జామ్ ఉంది. ఈ దరఖాస్తులకు సంబంధించి మార్చి ఇరవై ఇరవై నాలుగు నుంచి మే పదిహేను వరకు దరఖాస్తులు తీసుకున్నారు. అందులో నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు వచ్చినాయి. పోయినసారి పదిహేడు వేలు వచ్చినాయి, ఈసారి ఏమో నలభై మూడు వేల ఆరు వందలు వచ్చినాయి. అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు అప్లికేషన్లే వచ్చినాయి. మొత్తానికి దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఇరవై ఐదు తారీఖు రోజు ఉంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best. గురుకులాల్లో ఐదవ తరగతి సీట్ల భర్తీ పూర్తి. గురుకుల ఎంట్రన్స్ కన్వీనర్ అలుగు వర్షిని. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఐదవ తరగతి అడ్మిషన్ల సీట్ల భర్తీ కంప్లీట్గా పూర్తయింది. ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, జనరల్ గురుకులాల్లో ఐదవ తరగతి సీట్ల భర్తీకి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఉంటుంది కదా, దానికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై మూడున ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించారు. ఇప్పటికే మూడు దశలుగా సీట్ల కేటాయింపు జరిగింది. ఇంకా నాలుగో దశలో ప పద్దెనిమిది వందల ఇరవై రెండు సీట్లను కేటాయించారు. మే మూడో వారంలో ఐదో తరగతి అడ్మిషన్లకు సీట్ల భర్తీ పూర్తి చేయడం చరిత్రలో తొలిసారి. సీట్లు వచ్చిన స్టూడెంట్లు ఈ నెల ఇరవై ఐదులోగా రిపోర్ట్ చేయాలి, లేకపోతే తర్వాతి మెరిట్ స్టూడెంట్స్తో భర్తీ చేస్తామని ఆమె ప్రకటించారు. ఇప్పటివరకు నాలుగో విడతలో ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఇరవై రెండు సీట్లు అలాట్ అయిన విద్యార్థులు ఈ నెల ఇరవై ఐదు లోపు నాలుగో దశలోనే కాదు, ఒకటో దశ నుంచి నాలుగో దశ వరకు ఎవరు ఇంకా జైన్ కాకపోయినా వాళ్ళందరూ ఇరవై ఐదు వరకు అవకాశం ఉండొచ్చు, జైన్ కాండి. ఆరు నుంచి బడిబాట షెడ్యూలు మార్గదర్శకాలు విడుదల. ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ పంపుకు ఏటా నిర్వహించే ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను ఆరు నుంచి పంతొమ్మిది వరకు నిర్వహించాలని నిర్ణయించారు. కార్యక్రమ షెడ్యూలు మార్గదర్శకాలు శనివారం విడుదల చేసిరు. జూన్ ఆరున గ్రామసభ, ఏడు నుంచి తొమ్మిది వరకు కరపత్రాలు, బ్రోచర్లతో ఇంటి ప్రచారం, పదిన పాఠశాల పరిశుభ్రం, పన్నెండున పేరెంట్స్ టీచర్ మీటింగ్, పదమూడున సామూహిక అక్షరాభ్యాసం, పంతొమ్మిదిన స్పోర్ట్స్ డే నిర్వహించాలని సూచించారు. కార్యక్రమం విజయవంతానికి కలెక్టర్లు చొరవ చూపాలని కోరారు. ఈ నెల ముప్పై ఒకటిలోగా యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు సిద్ధం చేయాలని ఆదేశించారు.
ఇక డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఖాళీలు ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఈ ఉద్యోగాలు ఉంటాయి. దీనికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ సమర్పణకు ఆఖరి తేదీ ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లాస్ట్ ఉన్నది. పోస్టులు ఎనిమిది పోస్టులు ఉన్నాయి. డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ దీనికి ఏముండాలంటే బీసీఏ, బీటెక్ లేదా బీఈ, ఎంఈ లేదా ఎంటెక్, ఎంసీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. పని అనుభవం ఉండాలి. యాభై ఆరు ఏళ్ళు ముంచకుండా ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు ఈ నెల లాస్ట్. ఓకేనా? ఇక మెడికల్ ఆఫీసర్ పోస్టులకు కూడా Deen Dayal port authority medical officer పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి ఉన్నోళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై సమర్పణకు లాస్ట్ డేట్ జూన్ ఆరు. మెడికల్ ఆఫీసర్కు సంబంధించి పోస్టును అనుసరించి ఎంబీబీఎస్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. యాభై ఏళ్ళు మించొద్దు ఏజ్. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. జూన్ ఆరు వరకు లాస్ట్ డేట్ ఉన్నది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ఆ డౌట్ ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా? Thank you.